అందరికీ నమస్తే, welcome to Amma Deevena channel. ముందుగా మన కుటుంబ సభ్యులందరికీ శ్రావణ మాసంలో మొదటి మంగళవారం అండి. మంగళ గౌరీ వ్రత శుభాకాంక్షలతో ఈ వీడియో ప్రారంభిస్తున్నాను. ముఖ్యంగా శ్రావణ మాసంలో మంగళవారం రోజు ఈ మంగళ గౌరీ వ్రతం అనేది ప్రతి ఒక్కరూ చేసుకుంటారండి. స్త్రీలు కలకాలం సౌభాగ్యం కోసం, భర్త ఆయుష్ కోసం ఆనవాయితీ లేని వాళ్ళు కూడా ఈ మంగళ గౌరీదేవి వ్రతాన్ని శ్రావణ మాసంలో మంగళవారం రోజు చక్కగా చేసుకోవచ్చండి. ఈరోజు తెల్లవారుజామునే నిద్రలేచి చక్కగా ఇంటిని వాకిటిని శుభ్రం చేసి పూజ గదిని శుభ్రం చేసి తలస్నానం చేసిన తరువాత ఇలా పీఠం సిద్ధం చేసుకొని పీఠం మీద వస్త్రం వేసి ఆ తరువాత శివ పార్వతుల చిత్రపటానికి పసుపు, గంధము, కుంకుమలతో అలంకరించిన తరువాత సువాసనాభరితమైనటువంటి పువ్వులతో అలంకరించాలి. ఈ పూజను పూజ గదిలో కూడా చక్కగా చేసుకోవచ్చు, లేదంటే సపరేట్గా ఇలా పీఠాన్ని సిద్ధం చేసి కూడా చేసుకోవచ్చు. కొంతమంది ఇంతవరకు మేము చేసుకోలేదండి ఈ పూజ, చేసుకోవచ్చా అని అనుకునే వాళ్ళ కోసం ఎటువంటి సందేహం లేకుండా చక్కగా ఈ పూజను చేసుకోవచ్చండి. పువ్వులతో అలంకరించిన తరువాత రెండు దీపాలను వెలిగించాలండి. దానికోసము ఇలా పసుపు కుంకుమలతో అలంకరించినటువంటి దీపాలను నేరుగా నేల మీద కాకుండా ప్లేట్లో కానీ తమలపాకు మీద కానీ ఇలా సిద్ధం చేసుకోవాలి. తరువాత అందులో ఆవు నేతిని కానీ నువ్వుల నూనెను కానీ వేసి రెండు ఒత్తులు కలిపి ఒక ఒత్తిగా తయారు చేయాలి. తరువాత ఏకహారతితో కానీ అగరవత్తులతో కానీ దీపాలను వెలిగించాలి. వెలిగించినటువంటి దీపాలు సాక్షాత్తు లక్ష్మీదేవి స్వరూపాలు కాబట్టి మన దగ్గర ఉన్న పువ్వులతో అలంకరించాలి. ఈ పూజ అనేది ఎటువంటి హడావిడి లేకుండా మన ఇంట్లో ఉండే వస్తువులతోనే చక్కగా ప్రశాంతంగా చేసుకోవచ్చండి. తరువాత ఒక చిన్న ప్లేట్లో గౌరీదేవిని పసుపుతో తయారు చేయాలండి గౌరమ్మని. దానికోసం ఒక ప్లేట్లో పసుపు వేసి కాస్త వాటర్ పోసి చక్కగా కలపాలి. వాటర్ కొంచెం కొంచెం పోస్తూ కలుపుకోవాలి. మనం చేసేటువంటి పసుపు గౌరీదేవి ఎటువంటి పగుళ్ళు లేకుండా చూసుకొని చక్కగా కలిపినటువంటి పసుపు గౌరీదేవిని ఒక తమలపాకు మీద ఇలా సిద్ధం చేసుకోవాలి. తరువాత కుంకుమ బొట్టుతో అలంకరించాలి. ఆ తరువాత మన దగ్గర ఉన్న పువ్వులతో అలంకరించాలి. పువ్వులు సువాసనాభరితమైనటువంటి పువ్వులు అయితే చాలా మంచిది. ఆ తరువాత పసుపు కుంకుమలు సమర్పించాలి అమ్మవారికి.
ఆ తరువాత ఈరోజు పిండి ప్రమిదలు వెలిగించవచ్చు, లేదంటే మామూలు ప్రమిదలు కూడా. నేనైతే తమలపాకులకు పసుపు కుంకుమ అలంకరించి ఇలా రెండు ప్రమిదలకు పసుపు కుంకుమలతో అలంకరించి నేతి దీపాలను వెలిగిస్తే చాలా మంచిదండి అమ్మవారి ముందు. అందువలన నేను స్వచ్ఛమైన ఆవు నేతిని ఉంచి రెండు ఒత్తులు కలిపి ఒక ఒత్తిగా తయారు చేసి తయారు చేసినటువంటి దీపాలను ఏకహారతితో కానీ అగరవత్తులతో కానీ వెలిగించవచ్చు. మట్టి ప్రమిదలను కూడా వెలిగించవచ్చండి. మన వీలును బట్టి, మన ఇంట్లో ఉండే వస్తువులను బట్టి చక్కగా ఈ పూజను చేసుకోవచ్చు. ఇలా వెలిగించినటువంటి దీపాలకు పువ్వులతో అలంకరించాలి. తరువాత అమ్మవారికి తాంబూలం సమర్పించాలి. తాంబూలంలో మూడు తమలపాకులు, రెండు అరటి పండ్లు, రెండు వక్కలు, ఒక చిల్లర పైసా, పసుపు, కుంకుమ, పువ్వులు ఉండేట్లుగా చూసుకోవాలండి. మిగతా మన ఇష్టం అండి, జాకెట్ పీస్ పెట్టుకోవచ్చు, గాజులు అన్నీ ఏవైనా పెట్టుకోవచ్చు. తరువాత అమ్మవారికి ధూపం వేయాలి. ధూపం వేసిన తరువాత ఈరోజు గౌరీదేవి అష్టోత్తర శతనామావళి ఉంటుందండి, అది చదవాలి తప్పకుండా. కథ విన్నా కానీ చాలా మంచిదండి, కథ చదివినా మంచిదే. ఇలా గౌరీదేవి ముందు ఒక తమలపాకును కానీ చిన్న ప్లేటు కానీ సిద్ధం చేసుకొని, నేను నా దగ్గర పది రకాల కుంకుమలు ఉన్నాయని చెప్పాను కదండి, ఆ కుంకుమల్లో మొగలి పువ్వు కుంకుమతో ఈరోజు అమ్మవారిని అష్టోత్తరం చదివినంతసేపు ఈ కుంకుమతో అర్చన చేస్తాను. నూట ఎనిమిది నామాలు ఉన్నాయి కదండి, అవి చదువుకుంటూ ఇలా కుంకుమార్చన చేస్తే చాలా మంచిది. ఈ కుంకుమను మనము రోజు నుదుటిన ధరించవచ్చు. ముఖ్యంగా స్త్రీల సౌభాగ్యం కోసం ఈ పూజను చేస్తారండి. ఈ పూజలో ఇంకా కుంకుమార్చన చేస్తే ఉత్తమమైన ఫలితాలు కలుగుతాయి. ఇలా నూట ఎనిమిది నామాలు చదివిన తరువాత అందులో నుంచి కాస్త కుంకుమ తీసి మన నుదుటిన ధరించాలి. ఈ కుంకుమను కుటుంబ సభ్యులు ధరించవచ్చు. మరియు మన ఇంటికి ముత్తైదువులు వస్తారు కదండి, ఆ ముత్తైదువులు కూడా చక్కగా పెట్టవచ్చండి. పూజ అనంతరం మరొకసారి అమ్మవారికి ధూపం వేయాలి. ఈరోజు మంగళవారం అమ్మవారికి పూజ గదిలో ధూపం వేసిన తరువాత ఇల్లంతా ధూపం వేసినట్లయితే మన ఇంట్లో ఉండే నెగిటివ్ ఎనర్జీ పోయి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది.
ఇలా మంగళవారం, శుక్రవారం, ఆదివారం ఇంట్లో దీపం వేస్తే చాలా మంచిది. ఈరోజు అమ్మవారికి నేను కేసరి తయారు చేశానండి. అంటే ఇదే నైవేద్యం సమర్పించాలనేం లేదండి, మన వీలును బట్టి మనము అమ్మవారికి నైవేద్యాన్ని సమర్పించవచ్చు. రవ్వ, పంచదార, కస్టర్డ్ పౌడర్తో తయారు చేసినటువంటి కేసరండి. తయారీ విధానం కాసేపట్లో శారదాస్ ఛానల్లో వీడియో అప్లోడ్ చేస్తాను, చూడండి అవసరం అనుకుంటే. తరువాత ఒక కొబ్బరికాయను కూడా కొట్టి ఉంచితే చాలా మంచిది. నైవేద్యం సమర్పించిన తరువాత తప్పకుండా ఒక గ్లాస్తో వాటర్ పెట్టాలి. తరువాత గడ్డ కర్పూరంతో కానీ హారతి కర్పూరంతో కానీ అమ్మవారికి హారతి ఇవ్వాలి. చివర్లో అక్షింతలు అమ్మవారి పాదాల దగ్గర, మనము పెట్టినటువంటి పసుపు గౌరమ్మ దగ్గర, దీపాల దగ్గర అక్షింతలు ఉంచి మనస్ఫూర్తిగా ఒక్క నమస్కారం చేసుకుంటే సరిపోతుందండి. అమ్మవారి చల్లని చూపు మన మీద, మన కుటుంబ సభ్యుల మీద ఎల్లవేళలా ఉంటుంది. అంతేనండి, సింపుల్గా ఇలా శ్రావణ మాసంలో మంగళ గౌరీ వ్రతాన్ని చేసుకోవచ్చు. మాకైతే ఆనవాయితీ లేదండి, అయినా కానీ నేను ఇలా సింపుల్గా చేసుకుంటాను. అమ్మవారిని కొలవాలంటే మనకి భక్తితో కూడినటువంటి మనసు ఉంటే చాలండి, ఆనవాయితీలతో అవసరం లేదు. మన శక్తి మేర మనము అమ్మవారిని పూజించుకోవచ్చు. ఇక్కడ నేను పూజా విధానం చెప్పాను కదండి, ఇలాగనే చేసుకోవాలనేం లేదండి. మీ వీలును బట్టి మీ టైం ప్రకారము నైవేద్యాలు కానీ ఏదైనా మార్పులు చేసుకుంటూ ఇలా చక్కగా చేసుకోవచ్చు. ఒకవేళ ఈరోజు మీరు మిస్ అయినట్లయితే మిగతా మూడు మంగళవారాలు ఉన్నాయి కదండి, చక్కగా మూడు మంగళవారాలు చేసుకోవచ్చు. లేదంటే ఒక్క మంగళవారమైన మంగళగౌరీ వ్రతాన్ని చక్కగా చేసుకోవచ్చు. అంతేనండి ఈ వీడియో. అమ్మవారి చల్లని చూపు అందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ Amma Deevena channel first time చూస్తుంటే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు ఉపయోగపడుతుంది అనుకుంటే లైక్ చేసి షేర్ చేయండి. నేను వేరొక వీడియోతో మీ ముందుంటాను. Thank you.